దళితుల హక్కుల కోసం నిరసనలు వ్యక్తం చేస్తే పోలీసులు కేసులు నమోదు చేస్తారా? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులు కావస్తోంది. కానీ దళితులపై 100కు పైగా దాడులు జరుగుతున్న నేపథ్యంలో మేము సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న మమ్మల్ని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేయటమేంటి? ఇది ప్రజాస్వామ్యమా? రఘురామకృష్ణంరాజు అంబేద్కర్ ఫ్లెక్సీ చించితే కేసు లేదు. జనసేన ఎమ్మెల్యే దళిత డాక్టర్పై దాడి చేస్తే కేసు లేదు. మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తే కేసు. ఇది ఎక్కడి న్యాయం అంటూ ఎద్దేవా చేస్తూ హైకోర్టును ఆశ్రయిస్తామని వెల్లడించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు రమణ, బాలాజీ, గంగాధర్, శివ, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మేము కాపాడుకుంటాం. కొండయ్య నాయుడు లాంటి అధికారుల్ని టీడీపీ ప్రభుత్వం వెనకుండి ప్రోత్సహిస్తా ఉంది కాబట్టి ఈ రోజు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని చోట్ల నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. ఏదైతే ఈ రోజు మా పైన కేసు పెట్టినటువంటి దాడులు ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులకు మేము సిద్ధం. మేము కూడా దాన్ని ఎదుర్కొంటాం. ఖచ్చితంగా ఇదే కేసుల పైన ఏ విధంగా ఆంధ్ర మదనపల్లి నియోజకవర్గంలో దళితులపైన జరిగిన దాడులు, మా పైన పెట్టిన కేసులని హైకోర్టులో కూడా మేము పిల్లేస్తా ఉన్నాం. సెలవులు అయిపోయిన తర్వాత హైకోర్టులో కలుసుకుందామని చెప్పి కూడా కొండయ్య గారికి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా పెట్టి ఉన్నాను. నేను ఒకటే చెప్తాను ప్రభుత్వానికి, మీరు గతంలో ఏ విధంగా దళితుల పట్ల దొంగ నాటకాలు ఆడారు, కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వదిలేసి దళితుల పైన పడ్డారు మీరంతా కూడా. అంటే ఎవరిని కొట్టి సమాజానికి భయం పెట్టాలని చూస్తా ఉన్నారో అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క సంఘటనలు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నా, కొండయ్య లాంటి అధికారులు మీరు అడ్డం పెట్టుకొని చేసే ఈ కార్యక్రమాలకి మేము ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కొండయ్య నాయుడు గారి పైన నేషనల్ ఎస్సీ కమిషన్ కి ఫిర్యాదు చేశాము. అదేవిధంగా హైకోర్టులో ఆయన పైన పిల్లేస్తా ఉన్నాము. మేము కూడా న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, జై. మదనపల్లి నియోజకవర్గంలో వరుసగా దళితులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. డిఎస్పీ కొండయ్య నాయుడు ప్రభుత్వం కొండయ్య నాయుడు గారిని, డిఎస్పీ గారిని అడ్డం పెట్టుకుని దళితులని అణిచివేసే కుట్రలు చేస్తానే ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దళితులపైన మేము దళితులకు రక్షణగా ఉంటామని చెప్పి కపట ప్రేమ చూపించి ఈ రోజు టీడీపీ కూటమి ఏదైతే భారతీయ జనతా పార్టీ జనసేనతో ఏర్పాటైన మీ కూటమి ఈ రోజు దళితులపైన వరుసగా దాడులు చేస్తా ఉంటే ఇలాంటి అధికారులు అడ్డం పెట్టుకుని వాళ్ళపైన మారణహోమం లాంటి కార్యక్రమాలు సృష్టిస్తా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వము దీనిపైన స్పందించిన దాఖలాలు లేవు. స్పందించకపోగా ఏదైతే బహుజన సమాజ్ పార్టీగా మేము చూస్తున్న కార్యక్రమాలకు అడ్డు తగులుతూ మాపైన కేసులు పెడతా ఉన్నారు. అంటే దళితుల పక్షాన నిలబడాల్సిన ప్రభుత్వం అధికారులు దళితులకు వ్యతిరేకంగా ఆ పక్కన ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ పక్షాన్ని నిలబడుతూ మాలాంటి వ్యక్తులంతా కూడా మేము వచ్చి మా హక్కును కాపాడుకోవడానికి మేము ధర్నా చేస్తుంటే, నిన్న ధర్నా చేస్తా ఉంటే మా పైన కేసులు పెడతా ఉన్నారు. నిన్న లడ్డూ వ్యవహారం పైన విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళపైన కేసులు కట్టారా? వాళ్ళపైన కేసులు కట్టారు, మా పైన మాత్రం కేసులు కట్టారు. అదేవిధంగా మొన్న వినాయక నిమజ్జనం రోజు పెద్ద గొడవ చేశారు, వాళ్ళపైన కేసులు కట్టారా? వాళ్ళపైన కేసులు కట్టా, మా పైన మాత్రం కేసులు కట్టారు. ఎందుకంటే వాళ్ళ అగ్రకులాలలో మేమంతా కూడా దళితులం కాబట్టి. నేను ఒకటే చెప్తా ఉన్నా, కొండయ్య నాయుడు గారి పైన మీరు ఒకవేళ చట్టం మీ చుట్టం అనుకోవచ్చేమో కానీ చట్టానికి మాకు కూడా తెలుసు కాబట్టి నిన్నటి రోజునే ఆయన పైన నేషనల్ ఎస్సీ కమిషన్ కి మేము ఫిర్యాదు చేశాము. నేషనల్ ఎస్సీ కమిషన్ కి ఆయన పైన ఫిర్యాదు చేసినాం. మా జాతీయ కమిటీకి రాష్ట్ర కమిటీ కూడా ఈ విషయాన్ని ఏదైతే కేసులు కట్టే విషయాన్ని తెలియజేశాం. అదేవిధంగా హైకోర్టులో కొండయ్య నాయుడు గారి పైన పిల్లేసాము. ఈ పిల్లు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం, వేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా కేసులు కట్టి మమ్మల్ని అణచివేయాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితులను ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ తరఫున దళితుల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటాం. ఏదైతే మీరు 100 రోజుల ప్రభుత్వం, 100 రోజుల టీడీపీ కూటమి ప్రభుత్వం 100 దాడుల దళితుల పైన 100 దాడుల ప్రభుత్వంగా నిలబడింది కాబట్టి దీన్ని మీరు మొదలు పెట్టారు కొండయ్య లాంటి అధికారులు అడ్డం పెట్టుకుని మేము దీన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి మేము కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లోనూ కేసులకు మాత్రం భయపడేది లేదు. ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం. కొండయ్య నాయుడు గారి పైన న్యాయ పోరాటం చేస్తాం. టీడీపీ పైన ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్లి ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.